Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ kids Wear collection అయితే చూపించబోతున్నాను. సో ఎప్పుడు మన కోసమే sarees dresses కాకుండా ఈసారి కిడ్స్ కోసం తెప్పిద్దామనేసి తెప్పించానండి. రియల్గా చూ చెప్తున్నాను, ప్రతి ఒక్కటి కూడా మీరు పర్చేస్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటివరకు మీరు అన్నీ మీకోసం sarees dresses కొని కొని ఉంటారు కదా. సో ఈసారి కిడ్స్ కలెక్షన్ అది కూడా చాలా చాలా బాగున్నాయండి. ఎస్పెషల్లీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా పిల్లలకి అంటే నార్మల్గా ఫ్రాక్స్ అంటే పెద్దగా ఇష్టపడరు, రొటీన్ కదా అండి. సో sharara సెట్స్ ఇలాంటివి అయితే బాగా ఇష్టపడతారు. సో ఇంకా జస్ట్ ఇంట్లో వేసుకోవడానికైనా ఇలా టెంపుల్స్కి అలా వేసుకోవడానికి కూడా పిల్లలకి బాగుంటాయి కదా అనేసి నేను నార్మల్గా Meeshoలో సెర్చ్ చేస్తే నాకు మంచి బెస్ట్ క్వాలిటీ అయితే దొరికాయండి. సో వెంటనే తెప్పించాను. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేసుకోండి. అలానే చాలా చాలా సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి అవన్నీ కూడా. లాస్ట్ సైజు ఆర్డర్ చేశానండి నేను, ఫోర్టీన్ ఇంకా లెవెన్ టు ట్వెల్వ్ అలా ఆ సైజెస్ అయితే తెప్పించాను. మా పిల్లలకి ఆ సైజెసే కరెక్ట్గా వస్తాయనేసి. సో మీకు కూడా నచ్చినట్టయితే మీరు పర్చేసుకోవచ్చు అండి. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది కూడా meesho నుండే పర్చేసాను. ఎంత బాగుందంటే శారీ మీ అందరికి కూడా తెలుసు కదా, మోస్ట్ ట్రెండింగ్ శారీ ఇది. సో కంప్లీట్ గోల్డ్ టిష్యూతో వస్తుంది. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. సో ఇలా ఉంటుంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. దీని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ sharara set అండి. త్రీ పీసెస్ సెట్. ఎంత బాగుందంటే అసలు నేను ఆల్రెడీ మా పాపకి వేసాను. జస్ట్ రాగానే వెంటనే వేసేసానండి టెంపుల్కి వెళ్ళేటప్పుడు. చాలా బాగుంది. ఇలా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇలా మంచి సీక్వెన్స్ అండ్ ఇంకా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే వస్తుంది. సో ఇక్కడ అంతా కూడా చూడండి, వర్క్ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా బాగుందండి. ఇలా ఉంటుంది. సో కింద వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు. ఇక్కడ నుండి మనకి కట్ అనేది అయితే వస్తుంది. సో ఇలా మంచి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి. సో ఇది కంప్లీట్ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. దీనికి లోపల లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చారు. స్టిచ్చింగ్ అంతా కూడా ఫినిషింగ్ చాలా చాలా బాగుంది. సో దీనికి కింద వచ్చేసి మనకి ఇలా మంచి షేరారా అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ ఎలాస్టిక్ ఇచ్చారు. సో కింద వచ్చేసి ఫుల్ ఫ్లేర్ వస్తుందండి. ఇక్కడ చూడండి వర్క్ ఎంత బాగుందో, ఫినిషింగ్ అంతా కూడా. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మా పాపకి అయితే ఇంకా బాగుందండి. సో మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోండి. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా ప్లేన్ ఇచ్చారు. దుపట్టా ఒక్కటి నాకు నచ్చలేదు, ఎందుకంటే చాలా షార్ట్ లెంత్ వస్తుందండి.
చాలా షార్ట్ లెంత్ ఉంది. సో నేను అంటే ఇది సరే దుప్పట్టా ఒక్కటి పక్కకు పెట్టేస్తే అయిపోద్ది కదా, ఓవరాల్గా ఈ సెట్ అయితే బాగుంది కదా అనిపించింది నాకైతే. ఇంత తక్కువ ప్రైస్లోనే చాలా బాగుంది. సో మనం హ్యాపీగా కొనొచ్చండి మన పిల్లల కోసం, ఎందుకంటే వాళ్ళు జస్ట్ ఒక వన్ ఆర్ టూ టైమ్స్ బయటకలా వేసేసి ఇంట్లో అయినా కానీ జస్ట్ అలా వేసుకుంటారు. సో వాళ్ళకి ఇలాంటివి బాగా నచ్చుతాయి. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మా పాప వేసుకున్న పిక్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి మీరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్, ఎంత బాగున్నాయో అసలు. నేను నార్మల్గా అయితే Meesho లో ఎక్కువ kids Wear collection తెప్పించాను, ఎందుకంటే మనకు నచ్చేలాగా అంతగా ఉండవు అనేసి. బట్ ఇవి మాత్రం నాకైతే చాలా బాగా నచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ పైన మల్టీ కలర్ కాంబినేషన్ తోని ఇలా డిజైన్ ఇచ్చారు. అనార్కలి మోడల్లో వస్తుందండి. సో ఇక్కడ చూడండి, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్, నెక్ దగ్గర అంతా కూడా లేస్ అటాచ్ చేశారు. సో ఇక్కడ మనకి థ్రెడ్స్ ఇచ్చారండి. ఈ థ్రెడ్ అంటే నాట్ వేస్తే సరిపోతుంది, ఇది పైకి వస్తుంది అనుకోవచ్చు మీరు. ఇది నాట్ వేసి చూపిస్తాను మీకు. ఇలాంటివి మెయిన్గా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. చూస్తున్నారు కదా. సో కింద వచ్చేసి ఇలా మంచి అనార్కలి మో కలీస్ మోడల్లో వస్తుంది. కింద వచ్చేసి ఇలా మనకి లేస్ అటాచ్ చేశారండి. సో ప్యూర్ కాటన్ కాబట్టి వాళ్ళకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. ఎడ్జ్లో కూడా మనకి ఇలా డిజైన్ వస్తుందండి. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంది. కింద వచ్చేసి ఇలా ఉంటుందండి. చూస్తున్నారా, ఫ్రంట్ బ్యాక్ ఎలాస్టిక్ ఇచ్చారు. కింద ఇలా మనకు వస్తుందండి. షేరారా అన్నాను కదా. సో చాలా బాగుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్లోనే ఈ డ్రెస్ అంటే మీరు వెనక ముందు ఆలోచించకుండా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్లాక్ షెరారా సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది. సో ఇలా ఉంటుందండి మనకి. బ్లాక్ పైన మంచి మల్టీ కలర్ కాంబినేషన్ తోని డిజైన్ ఇచ్చారు. సో ఇలా ఉంటుంది. గోటపట్టి లేస్ వచ్చేసి ఇలా ఇచ్చారండి డిజైన్. కింద వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. ఇది కలీస్ మోడల్లో వస్తుందండి. కింద స్లీవ్స్ ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ఉంటుంది. దీనికి కింద వచ్చేసి ఇలా మంచి షెరారా అయితే ఇచ్చారండి. ఎలాస్టిక్ ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా బాగుందండి. ఇది దుపట్టా వచ్చింది కానీ నేనైతే దుపట్టా నాకు నచ్చలేదు, ఎందుకంటే చాలా చాలా షార్ట్ లెంత్ ఇచ్చారండి ఇది. సో కొంచెం ఎక్కువగా ఇస్తే బాగుండేది. దుపట్టా ఒకటి పక్కకు పెట్టేస్తే ఓవరాల్గా ఈ సెట్ అయితే చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక ఎల్లో షరారా సెట్ అండి. మీరైతే మంచిగా హల్దీస్కి తీసుకోవచ్చు, పిల్లలకైతే చాలా బాగుంది. మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. దీనిపైన చూడండి ఇలా వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా గోటపట్టి లేస్ ఇచ్చారు. ఇలా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మంచి గోటపట్టి లేస్ వస్తుంది. ఇలా స్లీవ్లెస్ ఇచ్చారండి. ఇలా వస్తుంది మనకి. కింద కూడా మనకి ఇలా లేస్ అనేది అటాచ్ చేశారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ మనకు ఒక బటన్ కూడా ఇచ్చారండి. ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు.
కొంచెం ఓపెన్ ఉంది, ఇక్కడ వరకు ఓపెన్ ఉంటుంది. ఇలా బటన్ అయితే ఇచ్చారు, ఇలా ఉంటుంది. దీనికి కింద ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ వచ్చేసి ఇది కూడా మనకి మంచి ఎల్లో కలర్లో ఇచ్చారు. ఇలా ఎలాస్టిక్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా అయితే ఉందండి. సో ఇదైతే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక సెట్ అండి. ఇది మనకి క్రేప్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. పైన వచ్చేసి మనకి ఇలా స్ట్రిప్స్ టైప్ అయితే ఇచ్చారండి. ఇలా సీక్వెన్స్ అండ్ ఇంకా థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద అంతా కూడా ఇలా క్రష్ మోడల్లో ఇచ్చారు. నెక్స్ట్ కింద ప్యాంట్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ప్యాంట్కి లైనింగ్ క్లాత్ అలా ఏమి ఇవ్వలేదు, ఇలా ఉంటుంది. జస్ట్ పాలిస్టర్ టైప్ అయితే ఉంటుందండి మనకి, ఇలా ఇచ్చారు. సో దుప్పట్టా వచ్చేసి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. సో ఇది అంటే కొంచెం నార్మల్గా ఉంది మిగతా వాటితో కంపేర్ చేస్తే. అవన్నీ కూడా అసలు ఎక్సలెంట్ అండి, మీరు డౌట్ లేకుండా కొనుక్కోవచ్చు. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన kids Wear collection అంతా కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే వెంటనే పర్చేసుకోండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో అండి, మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా.